జయ గురు దత్తాత్రేయ నమ్మ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లో ఏ రాసుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ ఏయే ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి తగ్గుతమైన అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దానివల్ల కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా ఏడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏలనాడు శని అష్టం శని రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైనా ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగుంటుంది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాక్ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగిన చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కర్లేదు రాబోయే దశ బాగున్నా బాకపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక కానీ ఉద్యోగంలో ఒడ్దుడికి లేకున్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుకోట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియడ్ అంత బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీరియడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలా కాదు ఇప్పుడు పీర్డ్ బాగుండాలి రాబోయే పీరియుడు బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీరియుడు బాగుంటేనే పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిది ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి గురు ఉద్యాయుడు దత్తాత్రేనమ్మ ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి ఉద్యోగం ఏ రంగం అనుకూలిస్తూ అన్నది మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం సర్వసాధారణంగా కన్యా రాశి వారికి కేవలం ఉద్యోగం మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది ఎక్కువగా వ్యాపారం అంటే చిన్న స్థాయి చిన్నగా చేసుకునే జెరాక్స్ ప్రింటింగ్ స్టేషనరీ కిరాణా అంటే ఒకే వానలు ఒకే వర్కరు ఒక్కటి చేతి మీదుగా నడిచే చిన్న చిన్నవన్నీ కూడా మన కన్యాదాశి వారికి వ్యాపారం అంటే అంతమించి ఉండే అవకాశం లేదు దాని తర్వాత ఉద్యోగమే వీళ్ళకి చాలా అనుకూలించే విషయం సో అది ఎక్కువగా అకౌంట్సు ఉద్యోగ నిర్వహణ బాధ్యతల్లో వ్యాపార నిర్వహణ అన్నది మరి చాలా కలిసి వచ్చే అంశం మాట అందుకని ఎక్కువగా ఈ రాశిలో ఉన్నవారు కామర్స్ అకౌంట్స్ చార్టెడ్ అకౌంటెంట్స్ మొదల వృత్తుల్లో బాగా రాణించగలుగుతూ ఉంటారు అలాగే చేతితో చేసినటువంటి అల్లికలు పుట్లు ఇటువంటివన్నీ కూడా పూర్వమైతే టైపింగు ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ ఆపరేటింగ్ ఇవన్నీ కూడా బాగా స్కిల్ కలిగి ఉంటారు అలాగే రచన సినిమా సంబంధించినటువంటి టెక్నాలజీలో చాలా వరకు అంటే హీరోలు డైరెక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు తప్పు కానీ ఎక్కువగా టెక్నీషియన్స్ అందరూ కూడా ఇదే కన్యారాసి కన్యా లగ్నంలో జన్మించిన వారు ఉంటారు ఏదైనా వీళ్ళకి ఎక్కువ బాధ్యతలు ఉండడం వల్ల వీరి యొక్క విద్యాభ్యాసం కూడా అంత సక్సెస్ఫుల్గా జరగకపోవడం వల్ల ఎక్కువ మంది చిన్న వయసులోనే వారి యొక్క సంపాదన ప్రారంభించవలసి ఉంటుంది వీళ్ళు సాధారణంగా ఏదో బాధ్యత ఉంటుంది పెద్దవారైనటువంటి తల్లిదండ్రులు లేదంటే అమ్మమ్మ తాతగారు ఏదో ఒక సిస్టరు ఎవరో ఒకరు వీళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండడం వల్ల చిన్న స్థాయి ఉద్యోగంలోనే ప్రవేశించి అంచలించలుగా వెదగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఇంకొక అదృష్టం ఏంటంటే మెడికల్ మెడికల్ రంగంలో బాగా నాణించగలుగుతుంది అంటే సహజంగా ఇది ఆరో స్థానం కన్యా మరి మేషం నుంచి లెక్కెట్టుకుంటే ఆరో స్థానం అవుతుంది కాబట్టి వీళ్ళకి శత్రువులు రోగాలు రుణాలు విజయం సక్సెస్ ఇటువంటి వాటి కాబట్టి ఎక్కువగా అమ్మాయిలు అయితే మెడికల్ అంటే మళ్ళీ డాక్టర్లే కాకలేదు నర్సుల దగ్గర నుంచి కాంపౌండర్ల దగ్గర నుంచి అలాగే చిన్న చిన్న ఇంజెక్షన్లు వేసే ఫార్మసిస్ట్ దగ్గర నుంచి ఎక్కువగా హాస్పిటల్స్ హాస్పిటల్ సర్వీసు మెడికల్ రంగంలో నెంబర్ వన్గా రాణించగలుగుతూ ఉంటారు వీళ్ళు సాధారణ స్థాయిలో ప్రారంభించి అనుభవ రీత్యా చాలా సీనియర్స్గా చాలా సక్సెస్ఫుల్గా రాణించగలుగుతుంటారు దాని తర్వాత న్యాయవాదులకి అంటే ఎక్కువగా లీగల్ కేసులు డిస్ప్యూట్స్ కాబట్టి న్యాయవాదుల దగ్గర అంటే పేరు గుమస్తాగా చేరి తర్వాత వీళ్ళు కూడా చిన్నదిగా ప్రాక్టీస్ పెట్టుకొని నెమ్మది నెమ్మదిగా ఉన్నత న్యాయవాదులుగా లేదంటే ప్రభుత్వంలో జడ్జీలుగా రాణించే అవకాశం ఉంది అంటే కోర్టుల్లో న్యాయస్థానాల్లో రాణించడం జరుగుతుంది దాని తర్వాత ఎడ్యుకేషన్ ఎలిమెంటరీ స్కూల్ దగ్గర నుంచి మెడికల్ కాలేజీ వరకు ఏ కాలేజీలో అయినా లెక్చరర్లుగా ప్రొఫెసర్లుగా అడ్మినిస్ట్రేటర్గా కాలేజీ ఓనర్లుగా స్కూల్ ఓనర్లుగా కంపల్సరీగా విద్యారంగంలో రాణించే అవకాశం ఉంటుంది సో అలాగే ఏంటంటే సెక్రటరీలుగా ఏదైనా రాజకీయ నాయకుడి దగ్గర సలహాదారుడిగా గా ప్రవేశించి మొత్తం వీళ్ళ చాణుక్య నీతి అంతా ఉపయోగించి వాళ్ళని వీళ్ళు ఎవరి దగ్గర అయితే ఉంటారో వాళ్ళని పిఎంలుగా సీఎంలుగా మినిస్టర్లుగా కూడా తయారు చేయగలిగే సామర్థ్యం అంతా వీళ్ళ దగ్గర ఉంటుంది అంటే ఒక రాజకీయ నాయకుడి దగ్గర చేరితే వాడిని ఉన్నత స్థాయికి తీర్చిదిద్దడంలో చాలా శబ్దహస్తులై ఉంటారు వీళ్ళు ఒక న్యాయవాది దగ్గర గుమస్తాగా తిరితే ఆ న్యాయవాదిని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లే అంటే ఆ న్యాయవాది కన్నా వీళ్ళకి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి అలాగే వీళ్ళు ప్రతి ఒక్కరిని కింగ్గా తయారు చేస్తూ ఉంటారు అంటే వీళ్ళు కింగ్ మేకర్స్ అవుతూ ఉంటారు కానీ మనకి తెలివితేటలు ఉన్నాయి కదా మనం ఒకరిని ఇంత గొప్పగా తీసుకెళ్తున్నాం కదా మన బట్టే ఆ వ్యాపారి కోర్టులు సంపాదించే కదా అనుకొని వీళ్ళు అందులో దిగితే మాత్రం చాలా వరకు నష్టపోవడం మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది అందుకని వీళ్ళు కా గ్రూప్ ఫోర్ దగ్గర నుంచి చిన్న స్థాయి ఉద్యోగంలో ప్రవేశించి అంచలించలుగా దిగితేనే వీళ్ళ జీవితం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది మరి ఈ కన్యారాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వారిగా మనం పరిశీలించినప్పుడు ఈ కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు వారు ఉంటారు మరి ఉత్తరా నక్షత్రానికి రవి అధిపతి కాబట్టి వీళ్ళు ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకుల వద్ద కార్యదర్శులుగా పనిచేసే అవకాశం ఉంటుంది వీళ్ళు చాలా శక్తిమంతులుగా వీళ్ళు ఎవరిని నమ్మితే వాడిని గొప్పవాడిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇక హస్తా నక్షత్రమే కన్యారాశిలో మెయిన్ స్టార్ అవుతుంది ఈ నక్షత్ర జాతకులకి మంచి స్కిల్స్ కలిగి ఉంటారు కూర్చున్న చోట అనేక రకాలుగా ప్లాన్లు వేసి ఒకే పనిని పలు విధాలుగా ప్రయత్నం చేస్తే ఏది ఏ విధంగా సక్సెస్ అవుతుందని ఆలోచించి ఈ విధంగా వారికి అనుకూలమైనటువంటి పద్ధతిలో ఆ ప్రయత్నాన్ని పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా వరకు తొందరగా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి సాధ్యైనంత వరకు వీళ్ళు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం లాంటిది చేరాలి తప్ప ఈ సినిమా ఇండస్ట్రీ అటువంటి వాటిలో చేరినప్పుడు ఖచ్చితంగా నష్టపోవడం మోసపోవడం జరిగే అవకాశం ఉంది అంటే ఈ రాశి వారికి బిఫోర్ మ్యారేజ్ కన్నా ఆఫ్టర్ మ్యారేజ్ బాగుంటుంది అస్తానక్షత్ర జాతకం తొందరగానే వీళ్ళకి వివాహం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఏంటంటే చిన్న స్థాయి ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగా నెంబర్ వన్ నక్షత్రం అంటే చాలా టాలెంట్తో కూడుకున్నటువంటిది మంచి టెక్నాలజీని కలిగి ఉంటారు అంటే వీళ్ళు మంచి టెక్నాలజీలుగా ఒక బిల్డింగ్ కట్టడంలో కానీ ఒక యంత్రం తయారు చేయాలన్నా ఒక కొత్తగా ఏదన్నా కనుక్కోవాలన్నా మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటారు అన్నమాట అంటే ఈ నక్షత్రానికి విశ్వకర్మ నక్షత్రాధిపతి అవడం వల్ల ఎక్కువగా కొత్త కొత్త యంత్రాలు ఆయుధాలు తయారు చేయడం పెద్ద పెద్ద భవనాలు నిర్మించడం బ్రిడ్జీలు నిర్మించడం ఎక్కువ కన్స్ట్రక్షన్ రంగంలో బాగా రాణించగలుగుతూ ఉంటారు అయితే ప్రారంభంలో కొన్ని విమర్శలకి ఇబ్బందులకి ఎదుర్కొని నెమ్మది నెమ్మదిగా జీవితంలో నిలదెక్కుని ఉన్నత స్థాయికి వెళ్ళే ప్రయత్నం చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అంటే ఇనిషియల్గా వీళ్ళకి కూడా ఇంచుమించుగా ముప్పై రెండు ముప్పై సంవత్సరాలు వచ్చేదాకా కూడా అంటే కన్యా రాశిలో ఎవరన్నా సరే ఇంచుమించుగా ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల దాకా చాలా స్ట్రగుల్ ఫేస్ చేయవలసి ఉంటుంది దాని తర్వాత జీవితంలో తొందరగా తొందరగా ఎదిగి బాగా సెటిల్ అవడం కూడా రావడం జరుగుతూ ఉంటుంది స్వస్తి ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మజాతకంలో దశ అంతర్దశను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా గోచారీత్యా ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలమో అనుకున్నాం అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మా కేజ్ వచ్చినా భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడీ ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేకూజామనే లెగ్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచిన చేయాలి మీరు పొద్దున్న లేదు సార్ ఓకే ఇదో పవన్ కళ్యాణ్ వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిను నైన్ థర్టీ అంటే నైన్ థర్టీగా రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు గంట టీ అంటే నాలుగు గంటలకే తాగం మళ్ళీ ఎనిమిది ఈ ఈ టైం మెయింటైన్ చేయండి మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పెర్ఫెక్ట్గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడో ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి లేచిన వెంటనే ఉదయం ఏడు గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తుంటారు మీ పని కార్యక్రమం పూర్తవుతుంటారు ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటారు మీరు ఒక షాప్ పెట్టుకున్న ఒక కాలనీలో ఉన్నారు ఒక్క మనిషి రానివ్వండి రానివ్వండి టైం చేయండి ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే ఒకరోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలకు క్లోజ్ వర్షం వర్షం వచ్చిందానికి సెలవు ఇవ్వడం ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా నాడు ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటారా ఉంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే దైవ ఆరాధన లాంటి ఉద్యోగం అయినా వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్యభగవాను ఆరాధన అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు ధనాన్నిచ్చేది కూడా సూర్య సూర్యభగవానుడే కాబట్టి ఈ విధంగా మీరు సూర్య భగవాన్ని పూజించుకోవడం ఆదివారు నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరిగా మీరు ఏ వృత్తిలో ఉన్న రాణిస్తారు అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు గుర్రాన్ని కావచ్చు పిల్లి కావచ్చు చెరువులో చేపడకవచ్చు ఈ మోగజీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వారికి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరస్థం వచ్చే అవకాశం ఉంటుంది స్వస్తి